హాయ్ హలో అండి రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈరోజు మనము 2 కటింగ్లు అయిపోయిన తర్వాత సో అక్కడ చూసుకోవాలి టెంకాయ చెట్టు. ఈరోజు మనం తెచ్చుకున్నటువంటి ఎరువు బస్తాలు ఏవి అంటే, ఒకటి ఎకరానికి వచ్చేసి యూరియా బస్తా అండి, ఒక బ్యాగు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిఎన్ కాల్షియం నైట్రేట్ అండి 25 కేజీస్ది. అండ్ నెక్స్ట్ అదేవిధంగా పొటాష్ 50 కేజీల బస్తా. సో నెట్ వెయిట్ 50 కేజీల బస్తా. సో ఈ మూడు కలిపేసుకొని ఇందులో మనం వచ్చేసి తెగుళ్ళు విల్ట్ ప్రాబ్లం కానీ, నెక్స్ట్ మొక్కకి ఎటువంటి తెగుళ్ళు వ్యాపించకుండా అట్లా ఉండడానికి షాన్కేమ్ అనే మందుని దీంట్లో కలుపుకొని సో పొలం దగ్గర వేయడం జరుగుతుంది. సో మొత్తం వీడియో ఇందులో ఉంటుంది. సో నెక్స్ట్ అదేవిధంగా ఈ తోటలో వెళ్ళి చల్లకోకుండా నెక్స్ట్ ఒక మూటలా కట్టేసి సాళ్ళ సాళ్ళ దగ్గర పెట్టేసి దాన్ని ఏ విధంగా వదులుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా మెన్షన్ చేస్తాను. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైతే రైతులు చూస్తున్నారో వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఓకే అండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో బ్యాగ్లో అక్కడ తీసేసి అక్కడ పెట్టాను. సాఫ్ పొడి and next potash, next CN, అదేవిధంగా యూరియా కలిపి ఇట్లా చేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి సాళ్ళ దగ్గర పెట్టేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఎరువుని ఈ విధంగా మూటలా కట్టుకోవాలి. సో ఇట్లా ఉంది కదా ఇది. సో బట్టలు వచ్చేసి మనము మనకి ఈ విధంగా కట్ చేసుకొని సో మనకి ఎంతైతే కొలిచో ఫస్ట్ మనం కౌంట్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఎన్నిసార్లు ఉన్నాయని కౌంట్ చేసుకొని దానికి తగ్గట్టు ఎంత అయితే మోతాదు పడుతుందో అనేది కనుక్కొని అండ్ నెక్స్ట్ ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సో ఇట్లా సెట్ చేసుకున్న తర్వాత సాల్ సాల్ మధ్యలో అంటే సాల్ సాల్ ముందర పెట్టేసి నీళ్ళు వదులుకోవాలి. అది కూడా చూపిస్తాను మీకు. ఫుల్ ఎండ వస్తుంది, చెమటలు అయితే ఫుల్ బీభత్సంగా ఆరిపోతున్నాయండి. ఈ విధంగా ఉంటుంది కదండి పారే దగ్గర ఇక్కడ పైపు ఇలా సెట్ చేసుకొని టెంకాయ చెట్టు. సో ఇక్కడ చూసుకోండి సాల దగ్గర ఎట్లా పెట్టారో ఆ విధంగా సెట్ చేసుకోవాలి మనం. సో ఇప్పుడు మనం నింపుకున్నటువంటి మూటల్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఎక్కడ ఎట్లా కరిగిపోతుంది అంతా. సో దీంట్లో మందంతా కరిగిపోతుంది. ఈ విధంగా ట్యాప్ సెట్ చేసుకొని మందు అనే దాన్ని ఈ విధంగా ఇడుచుకోవాలి. ఈ విధంగా ఇడుచుకున్నా కూడా సో ప్రతి ఒక్క సాల్లో ఉందండి. సో ఈ విధంగా ఇడుచుకుంటే మనం తోటలోకి వెళ్ళే అవసరం ఉండదు. మనం నడిచేటప్పుడు తోట మళ్ళీ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్ కూడా మన తోటలో ఉండదు. ఈ విధంగా సెట్ చేసుకున్నట్లయితే మనం పెట్టినటువంటి మూట ఉంటుంది కదా, మూటలో ఉండే మందు కరిగి మనం ఎక్కడి వరకు అయితే వెళ్తామో అంతవరకు నీళ్ళతో పాటుగా వెళ్ళిపోతుంది అనమాట. సో అప్పుడు ప్రతి ఒక్క మొక్కకి, ప్రతి ఒక్క ఈ వేరుకు అందుతుంది. అప్పుడు ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ విధమైన పద్ధతి మీరు కూడా పాటించండి. పైప్ సెట్ చేసుకొని ఈ విధంగా ట్యాప్ సెట్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారా, ఇట్లా ట్యాప్స్, కుళాయిలు, ఈ విధంగా కుళాయిలు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఈ విధంగా సెట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సరే, ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.